ఊరు వచ్చానండి, మా చిన్నమ్మాళ్ళ ఊరు. ఈయన మా మావయ్య గారు. ఇదేంటంటే చక్కెర కాదు కాదు, అమృతపాణి అరటిపండు పిలక, అరటి చెట్టు పిలక.
అమృతపాణి.
లాస్ట్ టైం చక్కెరకేళి కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్ళాను. ఇదిగోండి వాళ్ళకి కాసిన ఇది చక్కెరకేళిలే కదా మాయా, ముస్లిమాయా.
ఇది అదే.
ఇగో ఇవన్నీను కాయలు ఉన్నాయి, కనపడుతున్నాయా? ఇల్లు ఇలాగా ఇంటి అది ఇల్లు, ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇదిగో ఇవన్నీ కూరగాయలు ఇలా పెంచుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ ఒక చక్కెరకేళి గెల,
మీరు అలా తిరిగి ఆయన చూపించుకుంటా.
మనకు కూడా గెలొచ్చిందండి. ఓకే, కొండ చీపుర్లు, చీపురు చెట్టు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇది తీసుకెళ్ళానండి, బతికింది కూడా. మనం ఆ దారిలో వేసినప్పుడు, పాత వేసి వేసినప్పుడు అడ్డొచ్చిందని పీకేసాము. ఇదిగోండి ఎంత
మళ్ళీ పట్టుకెళ్తారమ్మా, తీయమంటారు అంతా మాది.
వేయట్లేదు అత్తయ్య, ఇంత ప్లేస్ కావాలి కదా, చాలా ఎక్కువ ఆక్యుపై చేస్తుంది,
చాలా ఎక్కువ.
ఇదేమో సపోటా,
అయితే ఇదేమైందంటే పంది
అంత ప్లేస్ లేదు.
సపోటా.
ఊసిపోయి మధ్యలోనే
దీని ఆకు చూడండి ఎలా ఉంది, ఇలా కుచ్చిల్లా ఉంటాయి, ముందు ఆకు ఇలా ఉంటుంది. చాలా పెద్ద దుబ్బు. కింద చూడండి అసలు ఎంత ఉందో.
ఎదురాకు లేక ఉంటుంది, ఎదురాకు లేక.
అదిగో ఒక్క చిన్న అంటు పట్టుకెళ్తే బోల్డ్ అని స్ప్రెడ్ అవుద్ది. ఇదిగోండి చీపుర్లు మొక్క చూపించాను కదా నేను. ఇలాగ కట్ చేసేసి ఆకులు తీసి ఇలా నీడలో ఆరబెట్టుకోవాలి.
ఆరబెట్టుకుని
ఎన్నాళ్ళ నుంచి అలా అత్తయ్య?
ఒక 20 రోజులు ఉండాలి.
ఒక 20 రోజులు ఉన్నాక కట్టలు కట్టిస్తారు.
కట్టలు కట్టేసుకోవచ్చు.
ఓకే చూడండి ఎంత ఎంత బాగున్నాయో. ఇంకా ఒక్కొక్క పుల్ల
10 పుల్లలు అయితే కట్ట.
10 పుల్లలు అయితే ఒక కట్ట అంట. బోల్డు డబ్బులు. మేము ఎంత 100 రూపాయలు తీసుకుంటున్నారు, ఒక నెల కూడా రావట్లే.
అది కాదు, బాగా క్లియర్గా కనపడుతుంది, అది కూడా చూపించు.
అదిగో ఇదిగోండి ఇంకా రెడీ అవుతుంది ఇక్కడ మొక్క.
తయారులో ఉంది అది.
చీపురు దుబ్బ గుబ్బురో దుబ్బు అంటారు. ఓకే ఈ లైటింగ్ పడుతుంది, మీకు కనపడుతుందా? చూసారా, ఈ మూల నుంచి ఈ మూలకుంది. అండ్ ఇక్కడ 4 కింద వేరులతో పాటు 4 కొమ్మల్లాగా మనం తీసుకున్నామంటే ఎదురు పుల్లలానే, బ్యాంబూలానే.
ఎదురు పుల్లల్లాగా కనపడుతుంది.
ఓకే చూడండి ఎంత బాగుందో అసలు. అదిగో ఇది పూత, ఇది ఫ్లవరింగ్ మాట. ఇది ఫ్లవరింగ్ రాగానే మనం కింద వరకు కట్ చేసుకుని అవి ఇలాగా ఎండబెట్టుకోవాలి, ఆరబెట్టుకోవాలి.
ఆరబెట్టుకోవాలి. నేను ఆరబెట్టుకోవాలి.
అదిగోండి. ఓకే ఎంత టైం పడుతుంది అత్తయ్య
వస్తానికమ్మా
పువ్వు రావడానికి?
పువ్వు రావటానికి 3 నెలల పైన పడుతుంది, 6 నెలలు పడుతుందిరా.
6 నెలలు పడుతుందా? ఆహా.
6 నెలలు బట్టి కొయ్యటానికి మొత్తం చీపురు రావడానికి ఎంత టైం?
సంవత్సరం.
సంవత్సరం పడుతుందండి. అది మనం చీపురు తయారు చేసుకోవాలంటే
మొక్కేసి తయారయ్యేటప్పటికి సంవత్సరం.
1 ఇయర్ పడుతుంది. అండ్ చాలా ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుంది. సో మనకి అంత ప్లేస్ ఉంటే కనుక వేసుకోవచ్చు.
మనకు ఒక సంవత్సరం పండింది 4 సంవత్సరాలు వస్తాయని చెప్పి.
4 సంవత్సరాలు వస్తాయంట ఇప్పుడు అవి.
సంవత్సరం పండిన పంట
ఒక సంవత్సరం పంట 4 సంవత్సరాలు వస్తాయంట అంత ప్లేస్లో. అన్నీ అన్నీ ఎక్కువ వస్తాయి, అరగవు కూడా.
తొందరగా అరగు.
బాగుంది.
ఇంటి దగ్గర
ఇవి షుగర్ జామ.
షుగర్ జామ.
చేస్తారు.
ఈ కాయలు ఉండటం అయితే జామకాయల్లాగా ఉన్నాయండి, కానీ ఆకు మాత్రం నిమ్మకాయల్లాగా ఉన్నాయి.
పుల్ల పుల్లగా ఉంటాయి కాయలు, పుల్ల పుల్లగా తీపి ఉండవు, పుల్ల పుల్లగా ఉంటాయి.
షుగర్ జామ
పుల్లగా ఉంటాయా?
పుల్ల పుల్లగా మెత్త మెత్తగా ఉంటాయి.
ఏది పెద్ద కాయ ఉందా?
ఇంకా పండాల.
లేవు, తయారవలేదు.
అన్ని చిన్న తయారవ్వాలి.
ఇంకా పైన ఉన్నాయి చూపించండి కాయలు.
షుగర్ జామ్
మండపం చెట్టు కదా ఇటు మండపం చెట్టు
ఏది
అదే.
ఏదో ఒకటి కోసి చూపిద్దాం లోపల ఎలా ఉందో.
మాది. ఆ కోటంతో ఏమంటారమ్మా?
దాని పేరు ఏదో ఉంది,
ఏదో మేము మండపం చెట్టు
మండపం చెట్టే, మండపమే.
అవెన్యూ. ఇదిగోండి జామకాయలానే ఉంది. ఆకు చూడండి నిమ్మ ఆకులాగా ఉంది. వాసన ఉందా? వాసన లేదు. ఇది ఓపెన్ చేసి వద్దాం.
అంటే అన్ని అనుకుంటారు పుల్ల పులుపు పుల్ల పుల్లగా
ఎంతెంత గింజలు ఉన్నాయో.
గింజ గట్టి
గట్టి గుజ్జు లేదు, గుజ్జు ఉండదే.
గుజ్జు బాగానే ఉంటుంది, మెత్తగా పండాక
ఆహా,
ఉంటది. పండాక ఎంత అవుద్దిరా, అంత అవుద్ది.
అంత ఉంటుంది.
చిన్నమ్మకాయలాగా కింద మట్టి
జాంకాయ షేప్ ఉంది కానీ జాంకాయలా లేదు టేస్ట్.
ఉండదా?
పులుపు వస్తుందా?
తయారయ్యా
ఇదేమో దానిమ్మ.
ఒకరొకరుగా
తయారైనా పుల్లగా ఉంటుందంటండి. ఈ ఫోటో తీసుకుని నేను దాని పేరు ఏంటో మనం చూద్దాం. ఈ పుదీనా కూడా నా దగ్గర ఉన్న వెరైటీ కాదండి, వేరే రకం వెరైటీ. ఇది ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉంది ఫ్లేవరు.
గ్రామ
ఇవి కూడా పట్టుకెళ్తున్నాను. ఎంత ఉందో చూడండి, ఇదంతా ఎంత మింటుందో. ఇంత కనుక మనకి ఉంటే దాన్ని పచ్చడి చేసి పడేసేవాళ్ళం, లేకపోతే ఏదో పొడిలో ఇడ్లీల్లోకి వాటిల్లోకి అన్నంలోకి. వీళ్ళు ఇలా వేస్ట్గా వదిలేస్తుంటే ప్రాణం ఉసూరుమంటుంది. చాలా స్ట్రాంగ్గా ఉందండి ఇది. ఈ మింట్ రకరకాలు ఉంటాయి కదా, మరి ఇది ఏం ఫ్లేవరు?
ఇది మండపం చెట్టు కూడా తీయండి.
ఖర్జూరం చెట్టు అంట. మొక్కేసారా ఎత్తున?
మొక్క వేసాం.
మొక్కే నర్సరీలోనా?
నువ్వు చెప్తే అన్ని పడతాం.
ఖర్జూరం మొక్క అంటండి, నర్సరీలో తీసుకొచ్చి వేసారంట. ఇగో వంగ మొక్కలు, తర్వాత ఇక్కడ బెండ మొక్కలు పెట్టారు. థాయి మ్యాంగో సంవత్సరం అంతా కాస్తుందంట.
ఇది గార్డెన్.
అదేమో కొత్త
అన్నీ ఉన్నాయి, ఫ్రూట్ ట్రీస్ ఉన్నాయి, బత్తాయి మొక్కలు అన్నీ ఉన్నాయండి.
ఆ చెట్టు కాడ దిగమ్మా, ఆ చెట్టు కాడ దిగు. బత్తా మొక్క ఉంది అసలు.
చూపించాం అక్కడ బత్తాకాయలు చూపిస్తారు.
బత్తా మొక్క ఉంది.
ఈ వంకాయ మొక్కలు, అక్కడ బెండకాయ మొక్కలు, నీళ్ళు వెళ్ళటానికి బోధులా చేస్తున్నారు. తాయివాన్ మామిడికాయ, ములగ చెట్టు, వంకాయలు ఇంకొక బ్లూ వైలెట్ కలరు, సపోటా చెట్టు, టమాటో మొక్కలు, అక్కడ చిక్కుడు పాదు, తర్వాత స్పాంజ్ గార్డ్, అది నేతి బీర అక్కడ. ఓకే, బొప్పాయి చెట్లు బోల్డ్ ఉన్నాయి. అండ్ అరటిలో ఎన్ని రకాలు ఉన్నాయండి, చాలా రకాలు ఉన్నాయి. ఓకే, పచ్చడి కోసం పచ్చడి మామిడి చెట్టు, ఈ గుమ్మడి చెట్లు అంట. తర్వాత ఈ బత్తాయి చెట్టు, ఇదిగోండి బత్తాయి కాయలు, ఇదిగో ఇది రెడీ అయింది. ఇదిగో బత్తాయి చెట్టు.
ఇంకోటి అక్కడ అక్కడ.
ఇంకా ఉన్నాయి కానీ వద్దులేండి, సరిపోతాయి. ఓకే, ఈ చక్కెరకేళీలు ఇంకా ఇవన్నీ ఇంక ఇలా ఉందన్నమాట. సో ఇంటికి సరిపడా కూరగాయలు ఉంటాయి ఇలాగ ఊర్లో. పచ్చిమిరపకాయలు ఇక్కడ, కొత్తిమీర, కరివేపాకు ఉన్నాయి. సో ఎంత ప్లెజెంట్గా ఉంటుందో కదా ఇల్లు. ఇంటి పక్కన ఇలా కొంచెం స్పేస్ ఇచ్చి ఉండిపోమంటే హాయిగా బతికేయచ్చు. ఇదిగో ఇది సపోటా చెట్టు, మామిడికాయలు కూడా ఉన్నాయి అక్కడ. మల్లి చెట్లు. చిన్నప్పుడు బోల్డ్ అండ్ మల్లెపూలు పూసేయండి ఈ అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఇన్ని ఇన్ని కోసుకుని వెళ్ళేవాళ్ళం.
ఈ పవరేజ్ తెల్ల పూలు అవి.
చల్లపూలు, మందార పూలు, తెల్లగుచ్చుల పూలు.